కూడి వచ్చిన మీ అందరికీ కూడా ప్రభు పేరట శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. అలాగే వీడియో వీక్షిస్తున్న నా సహోదరి సహోదరులకు కూడా నేను ప్రభు పేరట మీకు నిండు వందనాలు తెలియజేస్తున్నాను. ఈ రోజు ప్రభు నాతో మాట్లాడిన ఒక ప్రత్యేకమైన విషయాన్ని నేను ఈరోజు మీతో పంచుకోవాలని నేను ఆశపడుతూ ఉన్నాను. I went through this passage so many times. నేను చాలాసార్లు ఈ వాక్యము, ఈ లేఖన భాగము గుండా నేను చాలాసార్లు విన్నాను. కానీ ఈసారి చదివేటప్పుడు మాత్రం ప్రభు నాకు ఇచ్చిన ఒక ప్రత్యేకమైన అనుభవాన్ని మీతో పంచుకోవాలని నేను ఆశపడుతూ ఉన్నాను. ఏంటి ఆ అనుభవము అని అంటే, మనం ఎప్పుడు అడుగుతూ ఉంటాం కదా దేవుని సన్నిధిలో, ప్రభు నన్ను అభిషేకించయా, నన్ను అభిషేకించయా, లార్డ్ ప్లీజ్ అనాయింట్ మీ అని చెప్పి మనం అడుగుతూ ఉంటాం. కానీ మనకి దేవుడు ఇచ్చిన అభిషేకాన్ని కానీ, అసలు దేవుడు మనకి ఎలాంటి అభిషేకం ఇస్తాడని కానీ మనం ఎప్పుడైనా ఆలోచించామా? అసలు ఏం చేయాలి ప్రభు మనకు అభిషేకించిన తర్వాత, what we have to do, మన లైఫ్ స్టైల్ ఎలా ఉండాలి, మనం ఒకసారి దేవుడు మనకు అభిషేకించిన తర్వాత how we have to behave, మనం ఎలా నడుచుకోవాలి, దాన్ని ఎలా యూటిలైజ్ చేయాలి అన్న ఆలోచన మనం ఎప్పుడైనా చేసామా? పోనీ దేవుడు మనకిచ్చిన అభిషేకము ఎటువంటి అభిషేకము? Is there any limit for anointing? దేవుడు ఇచ్చిన అభిషేకానికి ఒక లిమిట్ అనేది ఉంటుందా అనేది ఎప్పుడైనా మనం ఆలోచించగలిగితే, ప్రభు నాతో మాట్లాడిన ఒక ప్రత్యేకమైన మాట ఈరోజు నేను మీ అందరితో కూడా పంచుకోవాలని నేను ఆశపడుతున్నాను. ఒక వ్యక్తి ఉన్నాడండి, ప్రవక్త, దేవుని చేత నియమింపబడిన ప్రవక్త, దేవుని చేత అభిషేకింపబడిన ప్రవక్త. ఆయన పేరు ఎలీషా. రెండవ రాజుల గ్రంథము 13వ అధ్యాయము 14 వచనముల నుండి 22 వచనాల వరకు చూసుకుంటే ఆయన మరణం గురించి అక్కడ వ్రాయబడి ఉంది. అయితే ఆయన అభిషేకింపబడిన ప్రవక్త, ఆయనకి చాలా అభిషేకం ఉంది, అవునా కదా? ఎలీషా గారికి ఉన్న అభిషేకము it's next level అభిషేకం. ఎందుకని అలా చెప్తున్నాను అంటే, ఆయనకున్న ఒక ప్రత్యేకమైన ఒక అనుభవం కానీ, ఒక అనుభవం అనకూడదు, ఆయనకున్న ఒక ప్రత్యేకమైన అభిషేకం ఏంటో నేను ఈరోజు మీకు తెలియజేయాలనుకుంటున్నాను. మనం అనుకుంటాం అభిషేకం అని అంటే we have a limitation, భాషలు మాట్లాడటము లేదంటే స్వస్థతలు చేయడము, ఇంతవరకు మనం బ్రతుకున్నంత కాలం మనం చేసే దాని వరకే అభిషేకం లిమిటెడ్ అని మనం అనుకుంటున్నాం. But today God is speaking to all of us that anointing is not a limited thing, it's unlimited. ఒకరోజు నీ ప్రాణం ఆగినా సరే నీ అభిషేకం ఆగదు. హల్లెలూయా. ఎలాగంటే ఎలీషా అభిషేకించబడిన వ్యక్తి 20వ వచనంలో నువ్వు చూసుకున్నట్లయితే అక్కడ రాయబడుతుంది, ఆయన మరణించిన తరువాత ఆయన్ని సమాధి చేశారు ఒక స్థలములో. అప్పుడు ఏం చేశారంటే, మోయాబీయులు యుద్ధానికి వచ్చినప్పుడు కొందరు వ్యక్తులు ఏం చేశారని అంటే, ఒక శవాన్ని తీసుకెళ్లి ఎక్కడైతే ఎలీషా పాతి పెట్టబడ్డారో అక్కడ ఎలీషా శవం మీద ఆ యొక్క ఒక కొత్త శవాన్ని పెట్టారనమాట. అప్పుడు ఏం జరిగిందనంటే ఎలీషా ఎముకలు తగిలి ఈ శవం ఏమైందంట, బ్రతికిందంట. అది అభిషేకం.
నువ్వు బ్రతుకున్నంత కాలం వచ్చే అభిషేకము కాదు, నువ్వు చనిపోయిన తర్వాత కూడా నీ అభిషేకం పనిచేయాలి. అంటే నీ బ్రతుకు సాక్షార్థమై మారాలి. ప్రవీణ్ పగడాల గారు మాట్లాడారు. ఈరోజు ప్రభు నీకు ఇచ్చిన అభిషేకం, నాకు ఇచ్చిన అభిషేకం, ఇవ్వబోతున్న అభిషేకం is not limited. That's unlimited what God is going to give you. Don't waste that anointing. Use anointing in regular ways. God will bless you. Amen.